నమస్కారం, సిటీ 9 న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్. తెలుగుదేశం పార్టీ ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొని ఓట్లు అభ్యర్థించిన దెందులూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్. గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ఓట్లు అభ్యర్థించిన జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి అప్పలనాయుడు. 2000 మంది కార్యకర్తలతో బడేటి బుజ్జి సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్న బీజేపీ నగర అధ్యక్షుడు కత్తి రాము. ఏలూరు రూరల్ కొత్తూరు గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం ఎన్నికల ప్రచారంలో భాగంగా దెందులూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ కొత్తూరు గ్రామంలో ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సంక్షేమ కార్యక్రమాలు దెందులూరు నియోజకవర్గంలో ప్రతి పేదవారికి సక్రమంగా అందజేసినట్లు చెప్పారు. త్వరలో జరగబోయే ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి అఖండ విజయంతో గెలిపిస్తే రానున్న రోజుల్లో ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, భారీ ఎత్తున కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ కాలనీలో కానీ ఒకే ఇంట్లో అద్దెకుంటున్నటువంటి వాళ్ళు కానీ ఇద్దరు ముగ్గురు ఉంటున్నటువంటి వాళ్ళకి ఒక్కొక్క స్థలం ఇచ్చి ఆ స్థలంతో పాటు 2 లక్షల రూపాయల డబ్బులు ఉచితంగా చంద్రబాబు గారితో చెప్పి మీకు ఇప్పించి మీ ఇళ్లలో దీపం పెట్టి మీ కొత్తూరు ఊరు బారు కూడా ఏదైతే ఆర్అండ్బి రోడ్డు మొదల్లో కనకదుర్గ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మొదలెట్టి ఊరు బయటికి తీసుకెళ్ళిపోయా యేసుబాబు అమ్మ గంగిరెడ్డి వాళ్ళ ఇళ్ళ దాకా ఈ కాలం మొత్తం కనపడుకోకుండా పూడ్చేస్తా ఈసారి. ఇప్పుడు డబ్బులున్నోళ్ళు వంతులు కట్టుకున్నారు కాలువకి, పేదవాళ్ళు ఇంకా పట్లేసుకుని నడుస్తున్నారు, కొంతమంది నడవలేక ఆ పక్క ఈ పక్కకి నడుస్తున్నారు. అసలు ఈ కాలువ ఊరు మధ్యలో లేకోకుండా అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసేస్తారు, మనిషి ఒంగుని నడిచి వెళ్ళిపోయేటట్టుగా, మనిషి ఒంగుని నడిచి వెళ్ళిపోయేటట్టుగా ఈ కాలువ లేకోకుండా చేస్తేనే మమ్మల్ని నమ్మండి అని చెప్పుకోవడం మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ ఊరంతా సిమెంట్ రోడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా బజార్లు వేసాం, ఆగండి ఆగండి అంటే ఎదరు పక్కన 2 అడ్డు రోడ్డు ముక్కలు మిగిలినాయి. అది కాకుండా ఆ మొదట్లో చెరువు గట్టు మీద కూస్తున్న మొక్క ఉంది. చెరువు గట్టు దాటిన తర్వాత మీరు అక్కడ తిరిగి వచ్చినటువంటి ముక్క పాతూరు కలిపే కొత్తూరు ముక్క చిన్న ముక్క మిగిలిపోయింది.
ఈ దీంట్లో కూడా 2 మొక్కలు మిగిలిపోయి ఇప్పుడే ఒక ఆయన నాకు అడిగాడు, ఆ మొక్కలు కూడా పూర్తి చేస్తాను. నా యాదవ సోదరులు అడిగారు, అయ్యా మేము ఒక కృష్ణుడి గుడి కట్టుకుంటాం అనుకుంటున్నాం, సాయం చేయమన్నారు. స్థలం ఎక్కడుందని అడిగా. స్థలం కోసమే ఎక్కడ సెట్ అవుతుందో చూస్తున్నాం అన్నాడు. మీరు చూడొద్దు, చాలా మంది ఊళ్ళల్లో ప్లాట్లు వేశారు, మన పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేశారు ఆ స్థలాన్ని, దాంట్లో ఎంత కావాలి మీకు అని అడిగా. వాళ్ళు 3 సెంట్లు కానీ 4 సెంట్లు కానీ అన్నారు. కాదు, 5 సెంట్లు ఇస్తాను, మీకు 65 రూపాయలు ఈ ప్రభుత్వం డబ్బులు ఇప్పిస్తా. హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. అలాగే ముస్లిం మైనార్టీ యొక్క మనోభావాలు తగ్గట్టుగా నడవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఈ రోజున ఇమాములకు కూడా 5,000 రూపాయలు జీతం ఇస్తున్నాం, పూజారులకు ఇస్తున్నాం. గుళ్ళల్లో దీప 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 దూప దీప నైవేద్యాలు పెట్టడానికి, దూప దీప నైవేద్యాలు పెట్టడానికి మా సత్యనారాయణ గారు చెప్పినట్లుగా ఆయన పేరు చెప్తూ మర్చిపోయా నేను, మాగంటి బాబు గారి పేరు మర్చిపోయా, మన అశోక్ గౌడ్ గారి పేరు మర్చిపోయా. మరి వీళ్ళందరూ కూడా మనకి ఒక్కొక్కడు ఒక్కొక్క తలకాయ, ఎవరు లేకపోయినా ఆ లోటు మనకు కనిపిస్తూ ఉంటుంది. మీరు ఈ రోజున నియోజకవర్గంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, పాత అలా అమ్మా నాన్నలోంచి కార్డు ఎడగొట్టుకోకపోతే ఆగిపోయిన వాళ్ళు కానీ 1600 మందికి ఇంకా రేషన్ కార్డులు ఇవ్వాలి. నేను కొత్తగా నా దగ్గర ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో కూడా రాసుకున్నా. 16 ఏ ఊర్లో ఎవరెవరికి ఏమి లేదో కూడా తెలుసు నాకు. 1600 మందికి కొత్త రేషన్ కార్డులు నేను బాకీ ఉన్నా. ఈ యొక్క ఎన్నికల ఫలితాలు 23లో అయిపోతాయి, వచ్చే నెల, పై వచ్చే నెల అయిపోతే ఆ కార్డులు ఇచ్చేస్తాను, పెన్షన్లు ఇచ్చేస్తాం. ఇప్పుడు ఏదైతే మనం 2000 పెంచాం, మరలా మీ యొక్క పెద్ద కొడుకుని గెలిపిస్తే 3000 ముచ్చటగా ఇస్తానని చెప్పాడు పెన్షన్. నా ఆడపిల్లలందరికీ సెల్ ఫోన్లు కొన్నాను, ఆ దుర్మార్గులు ఇవ్వనివ్వటం లేదు. ఈ ఎలక్షన్ అవ్వగానే మీ ఫోన్లన్నీ మీ ఇళ్ళకు పంపిస్తాం. ఎలక్షన్ అవ్వగానే ఫోన్లే కాదు, మీ 4000 కూడా రేపు 5వ తారీఖు, వచ్చే నెల 5వ తారీఖున మీ చెక్కులన్నీ కూడా మారిపోతాయి. ఆ 4000 కూడా తీసుకోండి. అశోక్ గౌడ్ గారు చెప్పినట్లుగా పరిగెత్తుకెళ్ళి 2 ఓట్లు సైకిల్కి వేయండి. వినపడుతుందా? మీరు 8లో కూడా మధ్యాహ్నానికి ఓట్లు వేసేయాలి. మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ ఇళ్లలో ఉన్న వాళ్ళు కానీ, మీ వాడకట్లో వాళ్ళు కానీ, హైదరాబాద్లో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, ఎక్కడున్నా ఫోన్లు చేసి మరీ పిలిపించి వాళ్ళు పాత కాంగ్రెస్లో ముక్కలో ఆతాల్లో కొట్టే వీళ్ళు తప్ప వీళ్ళు కొత్తగా రాలేదనే విషయాన్ని మీరు మర్చిపోమాకండి. ఆతాల్లో కొట్టలే తప్ప మీరు ఇంకా ఎవరైనా మీరు ఎనానమస్గా ఇచ్చిన ప్రెసిడెంట్ గారు ఏదో పగటి కళ్ళకు అంటున్నాడు, మాస్టర్ ఉద్యోగం చేసుకుంటూ ఏదో చేద్దామని రౌడీ ఎమ్మెల్యే అంటాడు, కోడిపందాలు వేస్తున్నాడు అంటాడు, నన్ను అదే అంటాడు, ఇది అంటాడు. నేను కోడిపందాలు వేస్తే నా డబ్బులతో నేను వేసుకుంటా, నా తోటలో నేను వేసుకుంటా, నీ ఇంటికి వచ్చి చేయట్లేదుగా, పేదోళ్ళ డబ్బులు లాక్కోవట్లేదుగా, పేదోళ్ళు దాటలేదు కదా. నేను పుట్టిన కానించి కోడిపందాలే వేస్తున్నా, పుట్టిన కానించి నాకు ఒక తెలిసిన కానించి ఆ పిచ్చి ఉంది. ఏ మీ ఇళ్లలో ఎన్ని కోడి పుంజులు కట్టేసి నేను చూడలేదు ఇప్పుడు. ఏమమ్మా నాకు ఈ స్థాయి, ఈ గౌరవం ఎన్ని జన్మలు వచ్చినా రాదు. మరొక జన్మ అంటూ ఈ జన్మ అయిపోయిన తర్వాత ఉంటే మళ్ళీ ఈ దెందులూరులోనే ఇట్లాగే పుట్టి ఇట్లాగే మీకు ఎమ్మెల్యేగా పనిచేయాలని కోరుకుంటాను తప్ప ఇంకోటి అక్కర్లా. దీంట్లో ఉన్నటువంటి ఆనందం ఇప్పుడు మీరు అర్థం చేసుకోవట్లా. రాజుగారు, మీ రాజుగారు ఎంత ముదురు తెలియగలడంటే ఒక్క బజారు కూడా నన్ను తిరగమనుకోకుండా, నన్ను ఆయన నోటితో అడక్కోకుండా, ఆ కొట్టుకాడు ఆ కొట్టుకాడు కూర్చుని సిగరెట్ కాల్చుకుంటా మిమ్మల్ని నాకు అప్పచెప్పి ఎవరే నీకెందుకు మీరు ఎట్టు డబ్బు కొట్టుకుంటూ తీసుకెళ్తే అటే వస్తారా? ఇప్పుడు గంగిరెద్దు కనుక బోరుకుంటే ఎదురు వెళ్తుంటే ఊక్కుంటూ వెళ్ళిపోతున్నట్టుగా అట్టా నన్ను మొత్తం తిప్పేశాడు ఊరంతా. ఈ పాటికి 3 ఊళ్ళు అవ్వాల్సిన టైం నాది. మరి పంచాయతీ వార్డు నెంబరు ప్రెసిడెంట్ ఎట్లా తిరుగుతారో అట్లా కొత్తూరులో మీరు కూడా నాతో పాటు నన్ను తిప్పుతూనే కాదు, పాపం ఆడపిల్లలు కూడా పొద్దు పొద్దున్నే వచ్చి నాతో నడవలేకపోయినా ఎట్లా అట్లా ఉసురా ఉసురు అనుకుంటా మరి కార్యక్రమాన్ని దిగ్విజయంతం చేసినటువంటి మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి గంగిరెడ్డి పాప ఒక పాప ఉంది ఇక్కడ, నువ్వు ఇల్లు అడిగావు, నీకు ఒక బజార్ కేటాయిస్తా, నిన్ను రోడ్డు పక్కన నీ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక కాలనీలో ఒక బజార్ గంగిరెడ్డి వాళ్ళకి ఈ పక్క ఆ పక్క కూడా వినపడుతుందా? మీకు ఆ గౌరవాన్ని ఇచ్చేది నేనే తప్పనిసరిగా. పెద్దన్న అక్కడ ఉంటేనే డ్వాక్రా మహిళలకు విలువ, పెద్దన్న లేకపోతే డ్వాక్రా మహిళలు అంటే లెక్కే ఉండదు. వినపడుతుందా? మీకు గౌరవం, సాధికార మిత్రులుగా మీకు 35 కుటుంబాలు మిమ్మల్ని గౌరవం పెంచినటువంటి వ్యక్తి చంద్రబాబు గారు. డ్వాక్రా మహిళలు వెళ్తున్నారేంటి, సాధికార మిత్రులు తెలుగుదేశం పార్టీ మీటింగ్కి వెళ్తున్నారేంటి అంటున్నారు. గవర్నమెంట్ జీతమేమి సాధికార మిత్రులకు ఇవ్వటం లేదు. వాళ్ళకి తెలియక మీరు రావద్దు, మిమ్మల్ని రాకూడదు అనుకుంటున్నారు. మీకు ఎవరి డబ్బులు ఇవ్వటంలా, మీ డబ్బులతో మీరు ఖర్చు పెట్టుకుని మీ 35 కుటుంబాలు బాగు చేసుకుంటానికి మీరు తిరుగుతుంటే వాళ్ళకెందుకు కడుపులో నొప్పి అని అడుగుతున్నా నేను. వాళ్ళు వెళ్ళి మీ మీద కంప్లైంట్ పెట్టారు, కేసు పెట్టారు, మిమ్మల్ని తిరగటానికి లేకుండా ఆపమన్నారు. రూల్లో ఎక్కడా మిమ్మల్ని ఆపే హక్కు ఎవడికి లేదు. చూపిస్తా. ఇంకొకటి, యాదవలపేటలో కానీ అటు ధన్య మురళీ కేసు కానీ పాత ట్రైన్లు ఉన్నాయి. ఆ ట్రైన్ల నిండా మురుగు ఉంది, క్లీన్ చేయడం లేదు, పట్టించుకునేటువంటి నాదులు లేడు. కొన్ని రోడ్లలో సిమెంట్ రోడ్లు కూడా పగిలిపోయినాయి. ఇంకొక చోట అయితే ఒక డ్రైనేజీ డిస్పోజల్ గ్లాసులతో తుక్కుతో నిండిపోయింది. వాటిలన్నింటినీ కూడా మరి తప్పకుండా రేపు శాంక్షన్ అయిపోయి వర్క్ ఆర్డర్ కూడా వచ్చింది. డ్రైనేజీ కూడా పైపులు దింపించి ఆ పని త్వరితగతిన పూర్తయ్యేటట్టు వాళ్ళకు కూడా తెలియజేయండి. నేను హామీ ఇస్తున్నా, తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఏ దారి కూడా వాళ్ళకి దారి లేదు, వాళ్ళకి ఓడిపోవడం తప్ప వేరే మార్గమే లేదు.
జనసేన పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏలూరులోని 9వ డివిజన్ కత్తెప్ప వీధి సెంటర్ నుండి ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థించారు జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి అప్పలనాయుడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ఆయన కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసేన కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
అందరి మొఖాలు చూసి ఒకసారి మార్పు మారండి. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజున మేము బ్రైండ్ స్కూల్కి ఇచ్చాము 1200 గజాల స్థలం పిల్లలందరికీ.
గాజు గ్లాసు గుర్తుగా మన ఓట్లు. కంటిపడి పుల్లారావు గారి నాయకత్వం, కంటిపడి పుల్లారావు గారి నాయకత్వం, కంటిపడి పుల్లారావు గారి నాయకత్వం, కంటిపడి గారి నాయకత్వం, కంటిపడి గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గాజు గ్లాసు గుర్తుగా మన ఓట్లు, గాజు గ్లాసు గుర్తుగా మన ఓట్లు, గాజు గ్లాసు గుర్తుగా మన ఓట్లు. జై జనసేన, జై జనసేన.
అవకాశం ఉందమ్మా, గాజు గ్లాస్ చేయండి. సార్ పవన్ కళ్యాణ్ గారు కూడా అవకాశం ఉంది, పరిపాలించే అవకాశం. గంటిపాటి పుల్లారావు గారు మాకు కూడా ఒక అవకాశం ఉంది తల్లి. అవకాశం ఉంది, మార్పు మారండి. ఒక అవకాశం ఉంది, గాజు గ్లాస్ చేయండి. ఒక అవకాశం ఉంది తల్లి, ఒకసారి మార్చండి. ఇదివరకు అలాగ వేసాం కదా, ఒకసారి.
ఏలూరు నగర బీజేపీ అధ్యక్షుడు కత్తిరాము 2000 మంది కార్యకర్తలతో బుధవారం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బడేటి బుజ్జి సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా కత్తిరాము మాట్లాడుతూ బడేటి బుజ్జి తాను చిన్ననాటి స్నేహితులమని, ఆయన పిలుపు మేరకు ఏలూరు నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల పట్ల, సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులు, నగరంలో చేపట్టిన అనేక కార్యక్రమాల పట్ల ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరినట్లు తెలిపారు. రానున్న ఎన్నికలలో బడేటి బుజ్జిని శాయశక్తులా కృషి చేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తానని కత్తిరాము తెలిపారు. ఈ కార్యక్రమంలో దత్తు బ్రదర్స్, నరేంద్ర, గంటా వెంకట్, సుంకర నారాయణమూర్తి, కంచుగుమ్మం నాని, పోలూరి వెంకటేశ్వరరావు, రామిశెట్టి శ్రీనివాస్, జగదీష్, మెహబూబ్, రోహిత్, కన్నా నాగరాజు, శెట్టి నాగరాజు, కుసుమ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా వేదికను అలంకరించవలసిందిగా మన కత్తి రాము గారు చేరుతున్న సందర్భంగా వచ్చినటువంటి వారందరూ కూడా చేరుతున్న సందర్భంగా పార్టీలో చేరుతున్న సందర్భంగా ఇచ్చేసినటువంటి వారందరూ కూడా బడేటి అంటే భరోసా అనే ఉద్దేశంతో బడేటి గారు ఇచ్చినటువంటి మాట తప్పని మనిషి వారందరూ కూడా హృదయ మద్దతు ఇవ్వాలి, కానీ మరింత నిజంగా నడవాలి అనేటువంటి ఆలోచనతో మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాం. మరి నాయకుడు అన్నవాడు ఎక్కడ ఉండాలన్నది బడేటి గారు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీ అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం.
కత్తిరాము గారికి తెలుగుదేశం పార్టీ కండవా కప్పుతూ.
వీళ్ళందరూ కూడా వేరే వేరే పార్టీలో ఉన్నప్పుడు పార్టీ పరంగా పోటీ చేసాం చెప్తే ఎలక్షన్ అయిన తర్వాత ప్రజలకు అవసరమైనటువంటి పథకాల విషయంలో అందరూ కలిసిమెలిసిగా పనిచేసాం. ఈ రోజున అసెంబ్లీకి జరుగుతున్న ఎలక్షన్లో ఒక మంచి మనసుతో నేను గెలిస్తే పేదవాళ్ళకు మంచి జరుగుతుందనే ఒక మంచి ఉద్దేశంతో మీ అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చారు. తప్పనిసరిగా ఏ నమ్మకంతో అయితే రాము మీ అందరినీ తీసుకొచ్చారో మీ అందరి యొక్క భవిష్యత్తును కూడా నేను రాబోయే రోజుల్లో తీర్చుకుంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. సోదరులందరూ కూడా తెలియజేస్తున్నా, ఈ రోజున మంచి మంచి నాయకులు కూడా వచ్చారు, ఎస్సీ లీడర్స్ వచ్చారు, మిగతా కమ్యూనిటీ లీడర్స్ వచ్చారు. వాళ్ళందరూ కూడా ఒక నమ్మకాన్ని కలగజేశాడు రాము. బుజ్జిగారి దగ్గర పోతాని ఆయన గెలుపు మనకు చాలా అవసరం. మంచి మెజార్టీతో గెలిచేందుకు నా వంతు సహకారం నేను కూడా చేయాలని చెప్పి పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చినందుకు మరొకసారి అభినందిస్తూ వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతిస్తున్నాను.
ఇవాళ బుజ్జి మంచితనానికి నేను ఆకర్షితుడై, బుజ్జి నాకు చాలా చాలా 30 సంవత్సరాల నుంచి నాకు మిత్రుడు. కేవలం బుజ్జి మంచితనానికి నేను ఆయనకి మద్దతుగా ఈ రోజున వాళ్ళ బుజ్జి మాటకి నేను కాదనలేక ఆయన నాయకత్వంలో పనిచేయడానికి ఇవాళ ఏలూరు ఎంత అభివృద్ధి చెందిందో మీకు కూడా తెలిసిందే. ఆ అభివృద్ధి ఈ గత 4 సంవత్సరాలుగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధి మధ్యలో కుంటుపడకుండా మళ్ళీ అదే ఎమ్మెల్యే గెలిస్తే ఆ అభివృద్ధి మరింత అభివృద్ధి అవుద్దని, ఏలూరు బ్రహ్మాండంగా సాగుద్దని కేవలం బుద్ధి మీద అభిమానంతో బుజ్జి మంచితనానికి నేను ఆకర్షితుడినై ఇవాళ తెలుగుదేశంలో చేరడం జరిగింది. ఏదో 4-5 ఏళ్ళు కనపడకుండా పోయి వాళ్ళ ఎమ్మెల్యేకి వచ్చేసి నేను మళ్ళీ గెలిచేస్తానంటే ఈ ప్రజలేమంత పిచ్చోళ్ళు కాదు ఏలూరులో. వాళ్ళు ఏదో మేము గెలిచేసామని తిరుగుతున్నారు. ఖచ్చితంగా బుజ్జి గత మెజారిటీ కంటే కూడా వాళ్ళ చక్కగా ఎక్కువ మెజారిటీతో గెలుస్తాడని కూడా నేను అంటున్నాను. ఈరోజు నాతో ఉన్న వాళ్ళంతా కూడా ఏలూరు 50 డివిజన్ల నుంచి కూడా రేపు బుజ్జి నాయకత్వంలో అందరినీ, ఇదే కాదు చేరిక, రేపు భవిష్యత్తులో కూడా ప్రతి డివిజన్లో కూడా బుజ్జికి మద్దతుగా దగ్గరుండి నేను ఆయనకి సపోర్ట్గా నేను జాయిన్ చేస్తాను. బ్రహ్మాండంగా బుజ్జిని గెలిపిస్తాం మేమంతా వేనంటుండి.
ఈరోజు ఎంతమంది జాయిన్ అవుతున్నారు సార్ మీతో పాటు?
మీరే కళ్ళారా చూశారు, దాదాపు 2000 దాటిపోద్ది.
ఈరోజు మీతో పాటు
నేను 2000 అంతా వస్తానని బుజ్జికి చెప్పాను. 2000 కంటే నేను అక్కడికి వెళ్ళేటప్పటికి జనం మీరే చూస్తారు, దీనికి రెండింతలు వచ్చేస్తారు. 2000 పైనే దాదాపు 3000 మంది ఇవాళ నా నాయకత్వంలో బుజ్జిని గెలిపించడానికి తెలుగుదేశం కేవలం బుజ్జి మీద అభిమానంతో, నాకు మంచి మిత్రుడు.
తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు.
గౌరవనీయులు మరి బడేటి బుజ్జి గారికి తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ చాలా సంతోషకర విషయం. ఏలూరు ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. ఏలూరు బడేటి బుజ్జి గారికి గత చరిత్ర ఉంది. 3 తరాల నుంచి వాళ్ళు ఏలూరు ప్రజానికానికి, ఏలూరు నగరానికి అనలేని సేవలు చేస్తున్నారు. వాళ్ళ తాతయ్య గారు బడేటి వెంకటరామయ్య గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మరి నియోజకవర్గాలు జిల్లా వారిగా చూస్తే జిల్లా హెడ్ క్వార్టర్ని ఏలూరు పట్టణాన్ని తీసుకొచ్చే ఘనత బడేటి బుజ్జి గారు తాతగారైన వెంకటరామయ్య గారిని కూడా తెలియజేసుకుంటూ, అలా ఏలూరు పట్టణానికి తాగునీటిని ఈరోజు అందిస్తున్నారంటే మరి వెంకటరామయ్య గారు ఉన్న టైంలోని పంపుల చెరువుని మరి ఆయన హయాంలోనే చైర్మన్గా ఉన్న టైంలో పంపుల చెరువు కూడా తవ్వారు. మరి 3 తరాల నుంచి వాళ్ళ ఏలూరు పట్టణాన్ని అన్ని కూడా ఎనలేని సేవ చేస్తూ మరి రోజు బడేటి బుజ్జి గారు గతంలో లేని అభివృద్ధి అంతా కూడా ఏలూరు నగరాన్ని వాళ్ళు అభివృద్ధి చేశారు. కనీసం రోడ్లన్నీ కూడా ఏలూరు పట్టణం అంతా కూడా రోడ్లు, అలాగే గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా 7 పంచాయతీల్లో కూడా రోడ్లన్నీ కూడా నిర్మాణం, మురికి కాలువలు, అలా తాగునీటిని నిత్యం అందిస్తూ మరి ఎక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి సేవలు చేస్తున్నారు. అలాగే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అందుతుంది. ఆరోగ్య రీతి కానీ విద్య రీతి కానీ అన్నింటిలో కూడా సంక్షేమ పథకం. ఏ ఒక్క పేద కుటుంబం లేకుండా బడేటి బుజ్జి గారు ఉదయం 6 గంటలకి లేచి ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేలే చేయలేని విధానం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ 5 ఏళ్ళలో అనినిత్యం పెద్ద కొడుకుగా ఉంటూ బడేటి బుజ్జి గారు ఎల్లే సేవ చేసినందుకు దాని నిమిత్తం ఈ సంక్షేమాన్ని చూసి మరి భాజపా నాయకుడు మరి కత్తిరామ గారు ఈరోజు చేరడం చాలా సంతోషకరం. ఆయనతో పాటు వేలాది మంది వారు చేరడం ఈ యొక్క బడేటి బుజ్జి గారి నాయకత్వాన్ని స్వాగతిస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.
హెడ్లైన్స్. తెలుగుదేశం పార్టీ ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొని ఓట్లు అభ్యర్థించిన దెందులూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్. గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ఓట్లు అభ్యర్థించిన జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి అప్పలనాయుడు. 2000 మంది కార్యకర్తలతో బడేటి బుజ్జి సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్న బీజేపీ నగర అధ్యక్షుడు కత్తి రాము. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.